మన చుట్టూ ఉన్న నాయకులను తప్పుడు కేసుల్లో ఇరికించి వేధించడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఏపీ మాజీ ముఖ్యమంత్రి ys jagan తీవ్ర ఆరోపణలు చేశారు. వైసీపీ నేతలు, మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీ మంత్రులు, ప్రస్తుతం ఎమ్మెల్యేలను జైలుకు పంపడమే విధిగా పెట్టుకుందని మండిపడ్డారు. చిన్న స్థాయి వ్యక్తులను పట్టుకుని కొట్టి బెదిరించి ప్రలోభపెట్టి వాగ్మూలం తీసుకోవడం, దాని ఆధారంగా నేతలను అరెస్ట్ చేస్తున్నారని జగన్ ఆరోపించారు. ప్రభుత్వం తమ పార్టీ నాయకులను అరెస్ట్ చేయడానికి, వారిపై పెట్టిన కేసులకు బలం చేకూర్చడానికి సాక్షులను సృష్టిస్తుందని ఆయన ఆరోపించారు. ఇలా సాక్షులను క్రియేట్ చేసి తప్పుడు కేసులు పెట్టాలనుకుంటే ఎవరిపైనైనా కేసులు పెట్టవచ్చని జగన్ చెప్పారు. అయితే ఇది దుర్మార్గమని, వ్యవస్థను భ్రష్టు పట్టించడమేనని అన్నారు. ఇలాంటి పనుల వల్లే నక్సలిజం పుట్టుకొస్తుందని జగన్ సంచలన వ్యాఖ్యలు చేశారు.
మా పార్టీ నాయకులపై చంద్రబాబు నాయుడు గారు పెడతా ఉన్న తప్పుడు కేసులు నిజంగా చూస్తే ఆశ్చర్యం కలిగిస్తాయి. ఎవరు గలం విప్పినా కూడా గలం విప్పకూడదు అనే ఉద్దేశంతో, విప్పనివ్వకూడదు అనే ఉద్దేశంతో తప్పుడు కేసులు పెడతా ఉన్నారు, టాపిక్లు డైవర్ట్ చేస్తూ ఉన్నారు. ఈ తప్పుడు కేసు తప్పుడు కేసుల సాంప్రదాయాన్ని మరింతగా కొనసాగిస్తూ మొన్న కరెక్ట్గా నా ప్రోగ్రాంకు ముందు నా ప్రోగ్రాంకు ముందు రోజున టాపిక్ డైవర్ట్ చేసేందుకు ఉపయోగపడుతుందనే ఉద్దేశం కూడా ఒక కారణం. రెండో కారణం, గొంతు నొక్కాలి ఎవరైనా కూడా తనకు వ్యతిరేకంగా మాట్లాడితే అన్న కారణం రెండోది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేయడం నిజంగా ఆశ్చర్యం కలిగించే విషయం. అసలు భాస్కర్ని అరెస్ట్ చేసిన తీరును చూస్తే, అసలు ఇంతకు ముందు మీరంతా కూడా చూస్తూ ఉన్నారు, సంవత్సరం నుంచి ఏ రోజన్నా కానీ భాస్కర్ పేరు లిక్కర్లో ఎక్కడన్నా కనిపించిందా, వినిపించిందా? ఎవడన్నా విన్నాడా? ఎవడన్నా అడిగినా ఎవడన్నా ఎప్పుడన్నా విన్నాడా? భాస్కర్ని ఇరికిచ్చేందుకోసం తప్పుడు సాక్ష్యాలను క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే, భాస్కర్ గన్మెన్ను అంటే పోలీస్ కానిస్టేబుల్ను పిలిచి భాస్కర్కు వ్యతిరేకంగా లిక్కర్ స్కామ్ ఏదో ఉంది అని, ఆ లిక్కర్ స్కామ్లో తాను ఏదో ఇన్వాల్వ్ అయి ఉన్నాడని, ఆ లిక్కర్ స్కామ్లో తాను డబ్బులు ఏదో ఉన్నాయని కానిస్టేబుల్తో స్టేట్మెంట్ ఇప్పించుకునే ప్రయత్నం చేస్తే ఆ గన్మెన్, ఆ కానిస్టేబుల్, ఆ గన్మెన్ అంటే ఆ కానిస్టేబుల్ ఎవరైతే ఉన్నారో ఆ గన్మెన్, ఆ కానిస్టేబుల్ ఇలాంటి తప్పుడు స్టేట్మెంట్ నేను ఇయ్యలేను అన్నందుకు తనను కొట్టి చిత్రహింసలకు లోను చేస్తే ఆ దెబ్బలు తిన్న కానిస్టేబుల్, సిట్టింగ్ కానిస్టేబుల్, డ్యూటీలో ఉన్న సిట్టింగ్ కానిస్టేబుల్, దెబ్బతిన్న కానిస్టేబుల్ ఏకంగా వీడియో తీసి
శేర్లింగంపల్లి నియోజకవర్గం అల్విన్ కాలనీ హైదర్నగర్ డివిజన్లో నాలుగు కోట్ల ముప్పై లక్షల రూపాయలతో చేపట్టబోయే డ్రైనేజీ రోడ్డు పార్కుల సుందరీకరణ పనులకు శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ ముఖ్య అతిథిగా హాజరై కార్పొరేటర్లు దుడ్ల వెంకటేష్ గౌడ్, నార్నే శ్రీనివాసరావుతో కలిసి శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గాంధీ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సంక్షేమానికి ఎనలేని కృషి చేస్తుంది అని, అందులో భాగంగానే ఈరోజు రెండు డివిజన్లలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు నిర్వహించడం జరిగిందన్నారు. ఈ రెండు డివిజన్లలో తొంభై శాతం పనులు పూర్తయ్యాయని, మిగతా పనులను కూడా త్వరలోనే పూర్తి చేస్తామని తెలియజేశారు.
గత రెండు నెలలుగా ఇనాగ్రేషన్ చేసుకుంటా ఉన్నాం, మీ అందరూ కూడా తెలుసు. ఈరోజు సుమారుగా నాలుగున్నర కోట్లతో హైదర్ నగర్ అండ్ ఆల్విన్ డివిజన్లలో శంకుస్థాపన చేసుకుంటా ఉన్నాం. మరి ఇప్పుడే ఫస్ట్ శ్మశాన వాటిక చేసాం. ఎవరు వెళ్ళినా కూడా ప్రశాంతమైన వాతావరణం కావాలన్న ఉద్దేశంతో హిందూ శ్మశాన వాటిక రెండు ఎకరాలు, మైనార్టీ శ్మశాన వాటిక రెండు ఎకరాలు, క్రిస్టియన్ శ్మశాన వాటిక రెండు ఎకరాలు, ఆరు ఎకరాలతో బ్రహ్మాండంగా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టాం. ఫైనల్ టచ్అప్లో ఉన్నాయి. ఈరోజు ఇంచుమించుగా నైంటీ పర్సెంట్ స్థాయిలో హిందూ శ్మశాన వాటికను కూడా ఒక స్టేడియం వైజ్గా కుటుంబ సభ్యులంతా కూడా సరౌండింగ్ కూర్చొని, సహజంగా ఏంటంటే దహన సంస్కారాలు జరిగేటప్పుడు కుటుంబ సభ్యులందరూ కూడా వెళ్ళి కార్యక్రమాలు అన్నీ చేసుకొని కాళ్ళు కడుక్కొని స్నానాలు చేసి ఇంటికి వెళ్ళే విధంగా, రాగానే ప్రొసీజర్ ప్రకారం కార్యక్రమాలు చేసుకునే విధంగా, శాస్త్రం ప్రకారం ప్రొసీజర్ ప్రకారం అన్ని కార్యక్రమాలు కూడా చేసి బ్రహ్మాండమైనటువంటి వసతులు కల్పించే కార్యక్రమంలో మరి కార్యక్రమం చేశాం. దాంతోపాటు రోడ్ల విషయంలో కానీ, డ్రైనేజ్ విషయంలో కానీ, వాటర్ విషయంలో కానీ ఎక్కడ సమస్యలు రాకుండా వీలైనంత వరకు ఎప్పటికప్పుడు మరి భారీ వర్షాలు కురిసినప్పుడు లోతట్టు ప్రాంతాలు కొన్ని ఉన్నాయి, వాటిని ఇంచుమించుగా నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ చేశాం. తొమ్మిది కోట్ల రూపాయలతో ఒక వారం రోజుల్లోనే ధరణి నగర్ నాలాను కూడా స్టార్ట్ చేయబోతా ఉన్నాం. ఇంకా ఇటువంటి చెరువుల సుందరీకరణ కీలక.
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం అంబేద్కర్ చౌరస్తాలో రంగారెడ్డి జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షుడు జక్కా రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు పోలీసులు. ఈ సందర్భంగా జక్కా రవీందర్ రెడ్డి మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా ఇరవై రెండు మండలాలకు రైతు భరోసాను విడుదల చేసి రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు. రెండు సంవత్సరాలుగా రైతులకు రైతు భరోసా విడుదల చేయకపోవడం శోచనీయమన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు పెద్దపీట వేస్తున్నామంటూ ప్రగల్భాలు పలికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు భరోసాను ఇవ్వకపోవడం సిగ్గుచేటన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాను జిల్లా వ్యాప్తంగా విడుదల చేయకపోవడం రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి రైతుల పట్ల ఉన్న చిత్తశుద్ధి ఏమిటో అర్థమవుతుందని దుయ్యబట్టారు.
కల్లిబుల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సంవత్సరాలు గడుస్తున్నా ఈ రోజు రైతు బంధు విడుదల చేస్తున్నానని గొప్పలు చెప్పుకుంటూ రోజుకు రోజు మార్చుకుంటూ పేపర్లో లక్షల కొద్దీ కోట్ల కొద్దీ నేను రుణమాఫీ చేస్తున్నా అని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇబ్రాహీంపట్నం నియోజకవర్గం అయితే ఉందో ఔటర్ రింగ్ రోడ్డుకు దగ్గరలో ఉన్నటువంటి హయత్ నగర్ మండల్, మెట్టు, అదేవిధంగా ఇబ్రాహీంపట్నం మండల్, ఇబ్రాహీంపట్నం మున్సిపాలిటీకి రైతులకు రుణమాఫీ చేయకుండా, రైతులకు రైతు బంధు వేయకుండా కాలయాపన చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కన్ను మూసుకొని కపోతి మాటలు చెప్పుకుంటూ రైతులను మోసం చేసి వాళ్ళని గద్దెనెక్కినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు వెంటనే రుణమాఫీ విడుదల చేయాలి. ఈ రైతులకు రుణమాఫీ వెంటనే విడుదల చేయకపోతే భారతీయ కిసాన్ మోర్చా జిల్లా తరఫున రాష్ట్ర వ్యాప్తంగా కిసాన్ మోర్చా తరఫున ధర్నాలు చేస్తూ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచుతామని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఇబ్రాహీంపట్నం మండల్ కానీ, ఇబ్రాహీంపట్నం మున్సిపాలిటీ కానీ, హయత్నగర్ మండల్ కానీ, అట్లపూర్ నెట్టు కానీ ఈ రైతులు రైతులు కారా? ఆ రైతులు మీకు ఓట్లు వేయలేదా? ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి మల్రెడ్డి రంగారెడ్డి గారికి మీకు ఆ రైతులు ఓట్లు వేయలేదా? మిమ్మల్ని గెలిపించలేదా? గెలిపించి గడ్డనెక్కిన తర్వాత ఈ రోజు ఆ రైతులకు ఎందుకు రుణమాఫీ చేస్తలేవు, ఎందుకు రైతు బంధు ఇస్తలేవు? తక్షణమే చెప్పాలి, లేదంటే రాజీనామా చేయాలి. మొన్నటికి మొన్న మీకు మంత్రి పదవి రాలేదని చెప్పి నేను ఒక రెడ్డి కులస్తుని, నాకు మంత్రి పదవి ఇయ్యరా, నేను రాజీనామా చేస్తా, నా వేరే కులాన్ని పెట్టి నేను గెలిపిస్తానని చెప్పి అన్నటువంటి పగ ప్రగల్భాలు పలికి ఇవాళ రైతుల గురించి నువ్వు రాజీనామా చేసి తక్షణమే రాజీనామా లెటర్ తీసుకొని వస్తే శభాష్ అని చెప్పి మీకందరికీ రైతులతోటి పాలాభిషేకం చేస్తామని చెప్పి రంగారెడ్డి జిల్లా కిసాన్ మోర్చా తరఫున మీకు తెలియజేస్తా ఉన్నాం. తక్షణమే రైతులకు.
తూతూ మంత్రంగా బీసీల రిజర్వేషన్లను సీఎం రేవంత్ రెడ్డి అమలు చేసి అసెంబ్లీలో ప్రవేశపెట్టి కాలయాపన చేస్తున్నారని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య ఎద్దేవా చేశారు. హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్లు అమలుపై ధర్నాలో ముఖ్య అతిథిగా పాల్గొని వారు మాట్లాడుతూ బీసీల రిజర్వేషన్లను రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం ఉన్న కేంద్రంపై నెట్టి కాలయాపన చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. సీఎం రేవంత్ రెడ్డి ఎప్పుడైనా అఖిలపక్షం నాయకులతో సమావేశాన్ని ఏర్పాటు చేసి చర్చించారని నిలదీశారు. ఈరోజు బీసీల రిజర్వేషన్లపై అలసత్వం వ్యక్తం చేసి కేంద్రంపై రుద్దడం సరికాదన్నారు. శాసనసభలో బిల్లు ఆమోదం చేసి పార్లమెంటుకు నివేదించి చట్టం చేసినప్పుడే నలభై రెండు శాతం అమలు అవుతుందని అన్నారు. తమిళనాడులో కూడా ఇలాగే చేస్తే వారికి ఇప్పటి వరకు అమలు కాలేదని గుర్తు చేశారు.
రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని రెండు వందల నలభై మూడు డి సిక్స్లో స్పష్టంగా ఉంది. దాని ప్రకారము రిజర్వేషన్ నిర్ణయించే అధికారం మీకుంది.
అందుకు అనుగుణంగా అసెంబ్లీలో చట్టం చేశారు. అసెంబ్లీలో బీసీ బిల్లు పాస్ అయింది. ఆ చట్టాన్ని అనుగుణంగా అమలు చేస్తే మేము కో కోర్టుల ప్రాబ్లం అవుతుందని చెప్పి ముఖ్యమంత్రి అంటున్నారు. అట్లా ప్రాబ్లం అవుతుంది. కేంద్రంలో తొమ్మిదో షెడ్యూల్లో పెట్టినా కూడా ప్రాబ్లం అవుతుంది. తమిళనాడు ఇంతవరకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు లేవు, ఎన్నికలు జరుగుతలేవు. ఇవన్నీ సమస్యలు, రెండు రకాల సమస్యలు ఉన్నాయి. దీనికి మీరు తీసుకున్న చర్యలు ఏమిటి? ఓ ఉన్నత స్థాయి సమావేశం జరిపి అఖిలపక్షాన్ని, అన్ని పార్టీలను, బీసీ సంఘాలను, ప్రభుత్వానికి ఉన్న ఇబ్బందులేంటి, ఏం చేస్తే ఇది పరిష్కారం అవుతుంది, ఎట్లా చేద్దాం, ఏకాభిప్రాయానికి అన్ని పార్టీలను ఎట్లా తీసుకురావాలి. పార్టీ పరంగా అంటున్నాం, పార్టీ పరంగా మాకు వద్దు ఇచ్చాము. ఒకసారి నువ్వు పర్మనెంట్గా ఇది సమస్య పరిష్కారం కావాలి. ఇది రాజ్యాంగబద్ధంగా బీసీలకు ఇది ఎగ్జాంపుల్ కావాలి. ఇక్కడ పెట్టే నలభై రెండు దేశానికే మోడల్ కావాలి. మళ్ళా మళ్ళా కోర్టులు పోగల కొట్టివేయడము, పంచాయతీలు ఇవి వద్దు. ఒక్కసారి దీనికి రాజ్యాంగబద్ధమైన పరిష్కారం ఇస్తే తప్పనిసరిగా బీసీలకు న్యాయం జరుగుతుంది. అందుకోసం రాజ్యాంగబద్ధ పరిష్కారం కావాలంటే నువ్వు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తావా, ఇక్కడ అమలు చేసినాక కోర్టులలో కొట్లాడతావా, పరిష్కారం ఏ విధంగా చేస్తావు, ఎట్లా పరిష్కరించాలనే దాని మీద నువ్వు పెద్ద ఎత్తున చర్చ జరపవలసిన అవసరం ఉంది. అలాంటి చర్యలను
ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజల సమస్యలను భారత్ జోడో యాత్ర ద్వారా దగ్గరగా తెలుసుకున్న వ్యక్తి రాహుల్ గాంధీ. అలాంటి నాయకుణ్ణి, నాయకత్వాన్ని భారతదేశ ప్రజలు కోరుకుంటున్నారు అని ఇల్లందు కాంగ్రెస్ పార్టీ నాయకురాలు బానోత్ సుజాత మంగీలాల్ అన్నారు. విద్యార్థులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజల కోసం రాహుల్ గాంధీ చేస్తున్న పోరాటం వెలకట్టలేనిది. వారి కష్టాలను దగ్గరుండి తన పాదయాత్ర ద్వారా చూసి కులగణన కోసం పోరాడి కులగణన చేసిన గొప్ప మహోన్నత వ్యక్తి రాహుల్ గాంధీ అన్నారు.
రాహుల్ గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు ఇక్కడ యూనివర్సిటీలో తెలియజేసుకుంటున్నాము. మరి గాంధీ మార్గంలో నాలుగు వేల కిలోమీటర్ల పాదయాత్ర, భారత్ జోడో పాదయాత్ర చేసి పేదల, బడుగు బలహీన వర్గాల, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కష్టాలు దగ్గరగా చూసి ఎంత జనాభా ఉంటే అంత రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ముందు చూపుతోని కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలలో కులగణన చేయాలని చెప్పేసి ప్రతిపాదించి చేయించినటువంటి గొప్ప నాయకుడు రాహుల్ గాంధీ గారు. మరి అంతేకాకుండా దేశంలో ఉన్నటువంటి మనం బైబుల్ కంటే, ఒక ఖురాన్ కంటే ఎంతో పవిత్రంగా భావించే మన రాజ్యాంగాన్ని పరిరక్షించాలనే ఒక గొప్ప ఉద్దేశంతోని రాజ్యాంగం గురించి ప్రతి ఒక్కళ్ళకి, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి, ప్రతి గ్రామంలో ఉన్నటువంటి మారుమూల ప్రాంతానికి రాజ్యాంగం పట్ల అవేర్నెస్ కలిగించాలని చెప్పేసి.
మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాహుల్ గాంధీ గారు ఏ నిర్ణయమైనా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు అండగా నిలుస్తున్నారు. భారత ప్రధాని అవ్వాలని ఒక దృఢ సంకల్పంతో కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో బీసీ గణన చేయాలని అతను ఒక దృఢ సంకల్పంతో ఏ విధంగా కష్టపడుతున్నారో వారికి తగ్గట్టుగా తెలంగాణ రాష్ట్రం బీసీ గణన చేసి చరిత్ర సృష్టించిందని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రాహుల్ గాంధీ గారి కుటుంబానికి త్యాగాలు చేసిన కుటుంబం కాబట్టి వారి కుటుంబానికి ఆల్ ఇండియా ట్రైబల్ జేఏసీ ఎప్పుడు అండగా ఉంటుందని, అదే అదేవిధంగా మా జాతి ఎప్పుడు రుణపడి ఉంటుందని తెలియజేస్తా ఉన్నాం. రాహుల్ గాంధీ ఆగే బడో, హమ్ తుమారా సాథ్ హై అన్నట్టు మేమందరం ఇవాళ రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలు ఉస్మానియా యూనివర్సిటీలో ఆల్ ఇండియా ట్రైబల్ జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహించడం.
జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మృతితో నియోజకవర్గానికి ఉప ఎన్నిక అనివార్యమైంది. ఈ నేపథ్యంలో అధికార పార్టీ నుండి ఎవరు పోటీ చేస్తారనే అంశంపై పార్టీలోని నియోజకవర్గంలోనూ పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నాయి. నియోజకవర్గంలో ఏ నలుగురిని కదిలించినా కూడా ఇదే అంశంపై అందరూ మాట్లాడుకుంటున్నారు. ఈ నేపథ్యంలో Jubilee Hills contestant M L A political affairs committee సభ్యుడు మహమ్మద్ అజారుద్దీన్ ఆయన నివాసం వద్ద విలేకరులతో మాట్లాడారు. తాను కాంగ్రెస్ పార్టీ నుండి పోటీలో ఉన్నట్లు స్పష్టం చేశారు. తనకు గత అసెంబ్లీ ఎన్నికల్లో చివరి క్షణంలో టికెట్ ఇచ్చినప్పటికీ ఆఖరి వరకు పోరాడానని, తక్కువ ఓట్లతో ఓడిపోవడం జరిగిందని అన్నారు. మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో సగం సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలోని అన్ని నియోజకవర్గాల కంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అత్యధికంగా ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వచ్చేలా తాను పనిచేశానని అన్నారు. తమ పార్టీలోనే ఉన్న కొంతమంది వ్యక్తులు కావాలని కొన్ని పత్రికల్లో, మీడియా మాధ్యమాల్లో, వెబ్సైట్లలో తప్పుడు వార్తలు రాస్తున్నారని, తనకు టికెట్ ఇవ్వలేదని ప్రచారం చేస్తున్నారని, ఈ విషయాన్ని కూడా తాను అధిష్టానం దృష్టికి తీసుకెళ్లానని అన్నారు.
నేను హండ్రెడ్ పర్సెంట్లో పోటీలో తప్పకుండా ఉన్నాను. ఈ ఎలక్షన్లో, బై ఎలక్షన్లో కాంగ్రెస్ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుంది. నేను చెప్తున్నా కదా, నేను చాలా హార్డ్ వర్క్ చేస్తాం. అప్పుడు ఆ ఎలక్షన్ ఓడిపోయింది, ఇది చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి. బట్ ఇప్పుడు ఇది ఎలక్షన్లో మంచి ఫైట్ చేస్తాం, మంచి కాంగ్రెస్కి నేను ఇస్తాం. నేను చెప్తున్నా కదా कि मेरे खड़गे साहब के ब्लेसिंग से, राहुल गांधी जी के ब्लेसिंग से, सोनिया मैडम की ब्लेसिंग से, प्रियंका जी की ब्लेसिंग से और हमारे जो बहुत चहेते चीफ मिनिस्टर है उनके ब्लेसिंग से और हमारे जो इंचार्ज है मीनाक्षी मैडम, जो मैं उनको काफ़ी almost like twenty one twenty years से जानता हूँ, उनके ब्लेसिंग से इंशाल्लाह हम ये सीट कांग्रेस को जीतेंगे और मैं ज़रूर यहाँ से उम्मीदवार होऊंगा, लड़ूंगा। और सब लोग तो बहुत कह रहे हैं कि मीन स्पेकुलेशन तो होते रहते हैं, लेकिन मैं यहाँ से ज़रूर।
అమరావతిలో అంతర్జాతీయ ప్రమాణాలతో నిర్మించే స్పోర్ట్స్ సిటీ నిర్మాణానికి సహకారం అందించాలని కేంద్ర యువజన వ్యవహారాల శాఖ, క్రీడలు, కార్మిక ఉపాధి శాఖల మంత్రి మన్సుఖ్ మాండవీయాను రాష్ట్ర విద్యా, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ కోరారు.
ఈ సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడుతూ అమరావతిలో రాజధాని నిర్మాణ పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. స్పోర్ట్స్ సిటీ నిర్మాణానికి సహకారం అందించాలని కోరారు. క్రీడల అభివృద్ధికి ఏపీ ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుంది. ప్రపంచ స్థాయి శిక్షణ సౌకర్యాలను కల్పించడం, జాతీయ అంతర్జాతీయ వేదికలపై వివిధ క్రీడా విభాగాల్లో అథ్లెట్లకు మద్దతు ఇవ్వడం స్పోర్ట్స్ సిటీ ప్రధాన లక్ష్యం. కేంద్ర మంత్రి మాండవీయ స్పందిస్తూ ఏపీని స్పోర్ట్స్ హబ్గా మార్చేందుకు పూర్తి స్థాయిలో సహకరిస్తామన్నారు.
ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు సిట్ ముందు విచారణకు హాజరయ్యారు. నాలుగోసారి ప్రభాకర్ రావును సిట్ అధికారులు ప్రశ్నిస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదిహేనున ఆరు వందల మంది ఫోన్లో ట్యాప్పై ప్రభాకర్ రావును సిట్ అధికారులు విచారిస్తున్నారు.
ఇప్పటి వరకు ఎవరెవరి ఫోన్లో ట్యాప్ జరిగిందనే దానిపై ప్రణీత్ రావు, తిరుపతన్న, భుజంగరావు, రాధాకిషన్ రావు ఇచ్చిన స్టేట్మెంట్లపై సుదీర్ఘంగా మూడుసార్లు విచారణ జరిపి ప్రభాకర్ రావు స్టేట్మెంట్ను రికార్డు చేశారు సిట్ అధికారులు. ఈరోజు నాలుగోసారి విచారణలో భాగంగా వ్యక్తిగతంగా చేసిన ట్యాపింగ్ వ్యవహారంపై విచారణ జరపనున్నట్టు తెలుస్తుంది.
కూకట్పల్లిలోని జవహర్ నగర్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో ఐదున్నర సంవత్సరాల ఇంటర్నేషనల్ ఇంటిగ్రేటెడ్ బ్యాచిలర్ మరియు మాస్టర్స్ ప్రోగ్రాంను రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి గాను జర్మనీకి చెందిన యూనివర్సిటీలతో ఒప్పందం కుదుర్చుకున్నారు యూనివర్సిటీ అధికారులు.
దీనిలో భాగంగా నాలెడ్జ్ ఫౌండేషన్, రూట్లిగెన్ యూనివర్సిటీ మరియు కాసెల్ యూనివర్సిటీల ప్రతినిధులతో J N T U university vice chancellor Kishan Kumar Reddy ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. దీనిలో ముఖ్యంగా బీటెక్ మరియు ఎంటెక్ ప్రోగ్రాంలను విద్యార్థులకు ఈ సంవత్సరం నుండి అందుబాటులోకి తీసుకుని వచ్చామని, బీటెక్లో మూడు సంవత్సరాల పాటు జేఎన్టీయూ యూనివర్సిటీలో చదివి అనంతరం రెండున్నర సంవత్సరాలు జర్మనీలో కోర్సులు పూర్తి చేయాల్సి ఉంటుందని, అదేవిధంగా మాస్టర్స్లో ఒక సెమిస్టర్ జేఎన్టీయూలో చదివి సంవత్సరంన్నర జర్మనీలో చదవాల్సి ఉంటుందని అన్నారు.
One semester in India and one and a half semester in Germany. And likewise, we have a the eligibility criteria for the students for this program.
Are the J E E mains, the E P S E T, and also the intermediate marks, C B S E marks, et cetera. The curriculum has been jointly developed with J N T U and Reutlingen University, and there is scope for changing the curriculum because the technology in computer science is changing very, very fast. So we have options of electives so that we can adopt and have new courses. And other than that, we also have a unique program, Masters in Energy Systems.
Stuttgart uh, is in the south of Germany, and it's one of the powerful regions in Europe for industrial and engineering, and uh, also coming more and more I T. So there are the headquarters of um, Mercedes-Benz, of Porsche, of Bosch, and also Hugo Boss, and not far away also S A P. And um, we have also I B M, the headquarters of, uh, of Germany there. And so we're becoming more and more digital. That's uh, what is that, yes, that uh, we have a lot of producing companies there in Germany, but they need to change digitalization. So it's very important uh, that we have uh, talents here from India, uh, which are working for us and helping us each other. And we created this program um, because we had some experience with Indian. Uh, they were really good, uh, but we said we want to make a soft start in the program.
ఏఓబీ కార్యదర్శి గాజర్ల రవి అలియాస్ గణేష్ అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లు కిట్టుకూరు అటవీ ప్రాంతంలో జూన్ పద్దెనిమిదిన జరిగిన ఎన్కౌంటర్లో చనిపోయినట్లు పోలీసులు ప్రకటించారు. ఆయనతో పాటు మరో అగ్ర నాయకురాలు, కమిటీ సీనియర్ నాయకురాలు అరుణ మరియు అంగరక్షకుడు అంజు చనిపోయినట్లు ప్రకటిస్తున్నారు.
పోలీసులు చంపేసి ఎదురుకాల్పులు జరిపినట్టుగా కట్టుకథలు చరిత్ర పొడవునా అల్లుతూనే ఉన్నారు. పోలీసులు తెలుపుతున్న కథనం ప్రకారమే ఎన్కౌంటర్ జరిగినది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం గ్రేహౌండ్స్ బలగాలను ఇప్పటికీ ఉపయోగిస్తున్నది. చంద్రబాబు నాయుడు నక్సలైట్ల ఎడల ప్రతీకారం తీర్చుకుంటున్నాడు. మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి నంబాల కేశవరావు ఛత్తీస్గఢ్లో మే ఇరవై ఒకటిన ఎన్కౌంటర్లో చనిపోతే ఆయన శవాన్ని కూడా ఆంధ్రప్రదేశ్లోకి రానివ్వకుండా అడ్డుకున్నాడు.
వాళ్ళు చర్చలకు వస్తామంటే కూడా నేను హత్య చేస్తాను, చంపుతామంటే వాళ్ళు హింసాకారకులు అని చెప్తున్నావు. హింస హింస అనేది మామూలు హింస కాదు, హత్య చేసే హింసను ప్రభుత్వాలు కొనసాగిస్తుంది. ఇది ప్రజాస్వామ్యం ఎట్లా న్యాయం అవుతుంది? ప్రజాస్వామ్యం అంటేనే రాజ్యాంగం ఉంటుంది, రాజ్యాంగబద్ధంగా పాలన ఉండాలి. ఇప్పటికే డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా మనం పాలన చేస్తున్నప్పటికీ విద్య, వైద్యం, ఉపాధి హక్కు అనేది ప్రజలకు లేకుండా పోయింది. ప్రజలు ఏం చేయాలి? ఉద్యమించకుండా, ఉద్యమించే క్రమంలో కూడా ఏ ఉద్యమాలు అయితే ముందుకు వస్తున్నాయో ఆ సాయుధ పోరాటాలు కావచ్చు, ఏ పోరాటాలు కావచ్చు, ప్రజలు సమీకరించబడడం వారి యొక్క సహజ లక్షణం. దాన్ని ఎవరు కాదనలేరు కదా. అటువంటి సహజ లక్షణంలో వాళ్ళు ఉద్యమానికి వెళ్తే వాళ్ళు నేరం ఎందుకు అవుతుంది? నువ్వు చంపే హక్కు నీకెక్కడిది? నువ్వు నిజంగా విద్య, ఉద్యోగము, ఆరోగ్యం ఇచ్చినాక వాళ్ళు మాత్రం ఉద్యమాలు ఉద్యమాలకు ఎందుకు వెళ్తారు? ఉద్యమాలన్నాన్ని నువ్వు ఏదైతే ఒక ప్రాథమిక హక్కుల విఫలత నుంచే ఉద్యమాలు పుట్టినాయి. మావోయిస్ట్ పార్టీ ఆ ఉద్యమాల నుంచే ఒక ఉద్యమాన్ని నిర్మించింది. అది యాభై
ప్రతి ఎన్కౌంటర్ విషాదమే, కానీ ఇది రెండు ఎన్కౌంటర్స్ చాలా విషాదం. ఎందుకంటే వీళ్ళిద్దరు కూడా శాంతి చర్చల్లో పాల్గొన్నవాళ్ళు. నాలుగు రోజులు మేము నిరంతరంగా మధ్యవర్తులుగా, నేను, శంకరం గారు, ఉపేంద్రం గారు, మేము ఐదు మందిని మధ్యవర్తులం. తర్వాత వాళ్ళు ఇటు ప్రభుత్వం ఐదు మంది మంత్రులు లేదా కాంగ్రెస్ వాళ్ళు, ఇటు జనశక్తి నుంచి ఇద్దరు, మావోయిస్ట్ పార్టీ నుంచి ముగ్గురు. ఆర్కేనేమో ఆరోగ్యం బాగాలేక చనిపోయాడు. కానీ గణేష్ అండ్ సుధాకర్ ఇద్దరిని కూడా ప్రభుత్వమే వాళ్ళని హత్య చేసింది. వీళ్ళిద్దరు ఎవరు శాంతిని కోరుతూ వచ్చిన వాళ్ళు, శాంతి చర్చలో పాల్గొన్నవాళ్ళు, మూడు నాలుగు రోజులు ప్రభుత్వంతో మాట్లాడిన వాళ్ళు, బయట అందరూ సమాజం చూసిన వాళ్ళు, లక్షలాది మంది చూసిన వాళ్ళు. ఇది వ్యక్తిగత విషాదం అని ఎందుకంటున్నా అంటే, ముఖ్యంగా సుధాకర్ మేము వాళ్ళ కలవడానికి వెళ్ళినప్పుడు పౌర స్పందన వేదిక.
ఇరాన్పై ఇజ్రాయెల్ చేస్తున్న దాడులను ఖండిస్తూ పాతబస్తీ సంతోష్ నగర్ is Sadan చౌరస్తాలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఎం సౌత్ జిల్లా సెక్రటరీ విఠల్ మాట్లాడుతూ అంతర్జాతీయ చట్టాలను, ఒప్పందాలను ఉల్లంఘిస్తూ తన ఇష్టం వచ్చినట్లుగా ఇరాన్ ఇజ్రాయెల్పై దాడులు చేస్తుందని, వాటిని తక్షణమే ఆపాలని డిమాండ్ చేశారు.
యావత్ పశ్చిమాసియా ప్రాంతాలపై ఇజ్రాయెల్ గుత్తాధిపత్యం సాధించడం కోసమే ఈ దాడులను చేస్తుందని ఆరోపించారు. ఈ దాడులకు పరోక్షంగానూ ప్రత్యక్షంగానూ అమెరికా మద్దతు ప్రకటిస్తుందని, అమెరికా మద్దతు లేకుండా ఇలాంటి దాడులను చేయడానికి ఇజ్రాయెల్ కూడా ముందుకు రాదని, తక్షణమే ఇలాంటి వైఖరులను విడనాడాలి అన్నారు. ప్రపంచంలో దేశాలన్నీ ఈ దాడులను ఖండించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నేతలు మీనా, అబ్దుల్ లతీఫ్, మహ్మద్ జోహబ్, బాలు నాయక్, సత్తార్ బాయ్ తదితరులు పాల్గొన్నారు.
होश में आओ इजराइल, होश में आओ, होश में आओ। इजराइल पर ये हमले बंद करो, बंद करो, बंद करो। इजराइल होश में आओ, होश में आओ, होश में आओ। मासूम फ़लस्तीनियों पर जुल्म करना बंद करो, बंद करो, बंद करो। अमेरिका इजराइल के तानाशाही नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी। अमेरिका और इजराइल की तानाशाही नहीं चलेगी।